సంబంధించినటువంటి వాటి దాంట్లో ఓకే, ఒక లెప్రసీకి సంబంధించిన కుటుంబాలలో.
రాష్ట్రంలోని ఐదేళ్లలోపు పిల్లల్లో శారీరక, మానసిక లోపాలను గుర్తించడానికి వివరాలు స్మార్ట్ చెక్ ఫార్టీ టూలో నమోదు చేస్తారు.
ఎన్ఎస్టిఎస్ ద్వారా మన పిల్లలలో ఐదు సంవత్సరాల పిల్లలకు అందరికీ ఈ నలభై రెండు ప్రశ్నల ద్వారా పిల్లలు మానసికంగా, శారీరక
ప్రాథమిక వైద్య పరీక్షలు చేసి లోపాలు గుర్తించిన పిల్లలను ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు లేదా జిల్లా ఆసుపత్రులకు పంపిస్తారు. ప్రత్యేక వైద్య సేవలు అవసరమైన పిల్లలకు ఉచితంగా శస్త్రచికిత్సలు సేవలు అందిస్తారు. పిల్లలకు వైద్య సేవలందేలా ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది. గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి దిశానిర్దేశంతో Rising Telangana Vision twenty forty seven లక్ష్యం వైకల్యరహిత
చేసుకొని ఎప్పటికప్పుడు దివ్యాంగుల కోసం స్పెషల్ బడ్జెట్ కేటాయించడంలో మన భట్టన్న గారు కూడా, భట్టి విక్రమార్కన్న గారు కూడా చాలా, మరి గత ప్రభుత్వంలో సంవత్సరానికి వన్ క్రోర్ దివ్యాంగుల కార్యక్రమం. అదే విధంగా మరొక పెద్దన్న మన హెల్త్ మినిస్టర్ గారు దామోదర రాజనరసింహన్న గారు, అదే విధంగా మరి మన ఎం నరేంద్ర అన్న గారు, అదే విధంగా మా ఎంపీ బలరాం నాయక్ గారు, అదే విధంగా సంబంధిత శాఖ మంత్రులు సోదరుడు గౌరవనీయులు S C S T welfare minister Adluri Laxman గారు, మరి వీరన్న గారు, మీ కార్పొరేషన్ చైర్మన్ గారు, మా
మండల కేంద్రంలో మన జిల్లాకు సంబంధించిన యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక్కడ బీబీనగర్ మండలంలో జరగడం చాలా సంతోషం. మనకు సంబంధించిన ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి వారు పూనుకున్నారు. అందులో ముఖ్యంగా ప్రణామ్ పేరిట పెద్దలకు వృద్ధులకు ప్రణామం చేస్తూ ఈ ప్రణామ్ పేరిట ఈ యొక్క కార్యక్రమం ఇది వయోవృద్ధులకు వాళ్ళకు సంబంధించిన ఇది డే కేర్ సెంటర్లను ఏర్పాటు చేస్తూ వాళ్ళకు సంబంధించి అక్కడ ఇండోర్ గేమ్స్, క్యారమ్స్ కానీ ఇంకేదన్నా ఇతర కార్యక్రమాలు చేస్తూ వయోవృద్ధులకు గౌరవప్రదంగా వాళ్ళు ఒక దగ్గర కూర్చొని ఉల్లాసంగా ఉండటానికి కొన్ని ఆటలు, ఇండోర్ గేమ్స్ పెడుతూ మరి చెస్ కానీ క్యారమ్స్ కానీ ఇంకేదైనా కార్యక్రమం, బిలియర్డ్స్ కానీ ఇట్లాంటి ఏర్పాట్లు చేసే కార్యక్రమం చేయడం ఈ ప్రణామ్ ముఖ్య ఉద్దేశం. ఆ ప్రణామ్ కార్యక్రమం వయోవృద్ధులది డే కేర్ సెంటర్ మొదటి కార్యక్రమం. అట్లే బాల భరోసా అనే రెండో కార్యక్రమం కూడా తీసుకున్నారు. ఆ రెండో కార్యక్రమంలో పుట్టిన పిల్లలకు ముఖ్యంగా తలసేమియా కానీ ఇతర ఇబ్బందులు రాకుండా ఇక్కడ మా బాలాజీ గారు, వెంకరెడ్డి గారు కూడా ఉన్నారు. తలసేమియా కేంద్రం భువనగిరిలో తొందరగా పెట్టాలనే ఆలోచన ఉన్నారు. కలెక్టర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. తప్పకుండా అది కూడా నెరవేర్చుకుందాం మనం. సరే, ఏ మరి దానికి సంబంధించి కూడా తలసేమియా కానీ ఇతర జబ్బులు కానీ మెంటల్లీ రిటార్డెడ్ కానీ చిన్న పిల్లలకు పుట్టిన వెంటనే వాళ్ళకు పుట్టినప్పుడే చిన్న వయసులో లేత వయసులో ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళకు మేలు జరుగుతుంది. కాబట్టి మరి బాల భరోసా కార్యక్రమం కూడా ఇతరత్ర ఇంకేదైనా జబ్బులు ఉంటే కూడా బాలులకు మరి రేపు పెరిగినాక వాళ్ళు సమాజంలో చిన్న చూపు చూడకుండా వాళ్ళకు ముందే మేలు చేసే కార్యక్రమం ప్రభుత్వం ఈ బాల భరోసా కార్యక్రమం రెండో కార్యక్రమం పెట్టింది. ఇది కూడా గొప్ప కార్యక్రమం. అట్లనే దివ్యాంగులకు దివ్యాంగులకు వాళ్ళకు సంబంధించి ఒక ట్రైసైకిల్ కానీ, ఒక ఎలక్ట్రిక్ స్కూటీ కానీ, ఇంకేదన్నా ఒక చెవులు వినడానికి వినబడని వానికి వారికి మరి హియరింగ్ ఎయిడ్ అట్లాంటి కార్యక్రమాలు చేసే కార్యక్రమం కూడా ఈ ఫిజికలీ హ్యాండిక్యాప్ దివ్యాంగులకు ఇచ్చే కార్యక్రమం. అంటే మూడు గొప్ప కార్యక్రమం ఈరోజు మన తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు ఆరంభం చేయడం. ఆ జూమ్ యాప్లో మీరు చూస్తున్నారు, మనం అందరం కూడా ఇక్కడ పాల్పంచుకోవడం జరిగింది. మరి ఇది చాలా గొప్ప కార్యక్రమం. అన్ని కూడా బాలులకు సంబంధించి, వయోవృద్ధులకు సంబంధించి, దివ్యాంగులకు సంబంధించిన గొప్ప ఈ మూడు కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా చాలా సంతోషం. అది బీబీ నగర్లో మా కాసుల ఆంజనేయులు గౌడ్, మా ఆంజనేయ గౌడ్ గారు కానీ మీరంతా కూడా సభ్యులేనా ఇందులో? బాలాజీ గారు, వెంకటరెడ్డి గారు, బాలరెడ్డి గారు, రెడ్ రెడ్ క్రాస్, సో అందరూ సభ్యులందరూ కూడా ఉన్నారు. మా ఏది మహేందర్ రెడ్డి గారు, సారీ మహేందర్ రెడ్డి గారు అందరూ కూడా సభ్యులు ఉన్నారు. దీనికి మరి ఇక్కడ స్థానికంగా కూడా సహకరించారు మా పెంగళరెడ్డి గారు కానీ ఇతరులు కూడా చాలా మంది, రామంజనేయులు గౌడ్ గారు కానీ మరి ఎవరెవరు సహకరించారు. సహకరించిన సభ్యులకి బిల్డింగ్ కూడా ఒక సంవత్సరం కిందనే మనం ఓపెన్ చేసుకున్నామా? వన్ ఇయర్ తొమ్మిది నెలలు ఐదు ఓపెన్ చేసుకున్నాం. మళ్ళా ఏది వీళ్ళే ఇక్కడ సీనియర్ సిటిజన్స్ సొంతంగా నిధులు అక్కడక్కడ జమ చేసుకొని ఈ బిల్డింగ్ కూడా కట్టిన తొమ్మిది నెలల కిందనే మనం ఆరంభం చేసుకున్నాం. పక్కకే ఐదు వందల గజాలు ఉందంటే పార్క్ కోసం కూడా డబ్బులు అడిగితే ఇమీడియట్ గా శాంక్షన్ చేసినాం. నేను కలెక్టర్ గారు ఐదు లక్షల రూపాయలు కూడా మీకు ఇచ్చినాం. సో ఈ విధంగా అన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇది ప్రజాపాలన, కాంగ్రెస్ పాలన, మన అవసరాలకు తగ్గట్టు స్పందించే ప్రభుత్వం. మరి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అట్లాంటి గొప్పగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు కూడా మళ్ళా ముఖ్యమైన కార్యక్రమం ఉండే స్వామి వివేకానంద మరి జాతీయ యువజనోత్సవం సందర్భంగా అక్కడ భువనగిరిలో కూడా కార్యక్రమం చేసుకున్నాం. మరి చాలా గొప్ప దినం, గొప్ప కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి ఈ డే కేర్ సెంటర్ను ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఓపెన్ చేసుకున్నాం అని చెప్తూ అందరం కలిసి దానిలో పాల్గొ పాల్పంచుకుందాం. ఓకే, అట్లే డిడబ్ల్యూ గారికి మా ధనంజయ గారు మరి.